అఖండ మెజారిటీతో వైకాపా అభ్యర్థులను గెలిపించండి. రొంపిచెర్ల మండలంలో ఎన్నికల ప్రచారం చేసిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని పుంగనూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిలుపునిచ్చారు. ఆయన బుధవారం పుంగనూరు నియోజకవర్గంలో భాగమైన రొంపిచెర్ల మండలంలో దద్దాలవారిపల్లి, వడ్డీపల్లి, పెద్దగొట్టిగల్లు, కొండారెడ్డిగారిపల్లి, బండకిందపల్లి గ్రామాల్లో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి సమావేశాల్లో మాట్లాడుతూ 5 ఏళ్ల పాటు ప్రతి కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిందని అన్నారు. రానున్న రోజుల్లో హంద్రీనీవా పైప్ లైన్ పనులు పూర్తి చేసి ప్రతి ఇంటికి కుళాయిల ద్వారా త్రాగునీరు అందిస్తామని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని, రానున్న 5 ఏళ్లలో మరింత అభివృద్ధి చేసి చూపిస్తారని అన్నారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పుంగనూరు శాసనసభ్యుడిగా నన్ను, రాజంపేట పార్లమెంటు సభ్యుడిగా మిథున్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ప్రచారంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెంట స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీపీ పురుషోత్తం రెడ్డి, చెంచురెడ్డి, ఇబ్రహీం ఖాన్, అధికార పార్టీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఎన్నికల ప్రచారం నిమిత్తం వచ్చిన మంత్రికి మంగళహారతులు ఇస్తూ మహిళలు స్వాగతం పలికారు.
సభకు నమస్కారం.
3వ తేదీన సోమవారం మళ్ళీ ఎన్నికుంది. దానికి గాను పెద్ద ఆయనకు పిల్ల.
ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కేఎన్ కూరపల్లిలో పెట్టారు మన పంచాయతీ మీటింగు. చాలామంది పంచాయతీ మళ్ళా ఒకసారి మిమ్మల్ని అందరినీ కలవాలని చెప్పి నేను ఇక్కడే.
మహిళలకు, చదువుకున్న కార్యకర్తలు, నాయకులు, మామూలుగా వాళ్ళు అబద్ధాలు చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రకరకాలుగా ఇప్పుడు ఏదైతే అతను మాట చెప్పాడు, ఏదైతే మేనిఫెస్టో చెప్పాడో, ఏదైతే గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ వచ్చి అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు అయింది.
ఉన్నాయి. మనకు మన గ్రామాలలో కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయలేకపోయినా 90% చేసాం. ఇంకా 10% ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వాల. మనం కొత్త ఓవర్ హెడ్ ట్యాంకులు కడుతూ ఉన్నాం. వాటి ద్వారా హంద్రీనీవా నీళ్లు పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి 24 గంటలు కూడా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు వచ్చే విధంగా చేయాలి. అదొకటి చేస్తే ఆ తర్వాత ఇంకా సాగునీరుకు రైతుల కోసం అవన్నీ కూడా రాబోయే 5 సంవత్సరాల్లో చేస్తాం. మనం ఏది అడిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎక్కువ పూర్తి స్థాయిలో ఆయన మనకు ప్రయారిటీ ఇచ్చి చేస్తూ ఉన్నాడు. మనకు ఏది కావాలన్నా కూడా నిమిషాల మీదే మంజూరు చేస్తూ ఉన్నాడు. రాబోయే 5 సంవత్సరాల్లో కూడా వారే ముఖ్యమంత్రిగా ఉంటారు కాబట్టి అన్ని రకాల కూడా మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం. మన కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మొన్న మేనిఫెస్టోలో ఏం చెప్పాడో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆయన అమలు చేస్తాడనే నమ్మకం మీ అందరికీ ఉంది, మా అందరికీ కూడా ఉంది. ఎందుకంటే 2019లో ఆయన ఏం చెప్పాడో ఎన్నికల ముందు అవన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేసి ప్రతి కుటుంబానికి అందజేశారు. ఆ విధంగానే ఇప్పుడు కూడా ఈ రాబోయే 5 సంవత్సరాల్లో కూడా పూర్తి స్థాయిలో చేస్తాడు. మరి మన కుటుంబాల ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలన్నా, మన గ్రామాల అభివృద్ధి జరగాలన్నా, అన్ని రకాల మన ఇక్కడ అభివృద్ధి పదంలో నడవాలంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కావాలా. వారు ముఖ్యమంత్రి అయితే తప్పకుండా మన ప్రాంతానికి ఎక్కువ శ్రద్ధ తీసుకొని అన్ని రకాల కూడా అభివృద్ధిని పరుగులు తెప్పిస్తాడు. మరి ఆ విధంగా ఆలోచన చేసి ఏదైనా చిన్న చిన్న పొరపాచాలు ఉన్నా కూడా పక్కన పెట్టి అందరం కూడా ఏకదాటిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేదానికి మద్దతు ఇవ్వండి. రేపు జరిగే ఎన్నికల్లో మిథున్ పార్లమెంటుకు పోటీ చేస్తూ ఉన్నాడు, నేను శాసనసభకు పోటీ చేస్తూ ఉన్నాను. ప్రత్యేకంగా మీకు చెప్పనక్కర్లేదు, మన ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి 2 ఓట్లు కూడా పార్లమెంటుకు శాసనసభకు రెండింటికి కూడా వేసి అత్యధిక మెజారిటీ మన పెద్దగొట్టిగల్లు పంచాయతీలో ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నేను అర్థిస్తూ ఉన్నాను. చేసాం, సంక్షేమం చేసాం. ప్రతి పేద కుటుంబానికి కులము మతము పార్టీలు చూడకుండా, ఏ పార్టీకి ఓటేశారని కూడా చూడకుండా పేదరికాన్నే కులబద్దగా తీసుకొని అన్ని సంక్షేమ పథకాలు పేదలందరికీ కూడా అందజేశాం. ప్రతి కుటుంబము, ప్రతి కుటుంబంలోని ప్రతి సభ్యుడు కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందారు. మరి అభివృద్ధి చూస్తే మనం ఎప్పుడు చేసుకున్నంతగా ఈ 5 సంవత్సరాల్లో అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసుకున్నాం. రాబోయే ఒక సంవత్సరం, 1.5 సంవత్సరంలో ప్రతి గ్రామానికి కూడా మన హంద్రీనీవా కాలువల నుంచి మన రిజర్వాయర్లు 3 కడుతూ ఉన్నాము. వాటిని కూడా పూర్తి చేసి వాటి నుంచి పైప్ లైన్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంకులు అన్నీ కూడా నింపి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా తీసుకొస్తా ఉన్నామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను.
మరి అన్ని రకాల గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేశాం. మీరు ఏ విధంగా ఆలోచించారో అంతకంటే ఎక్కువగా మనం చేసుకున్నాం. అంచేత దయచేసి అందరూ కూడా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు కాబట్టి మరి అప్పుడు కూడా మనకేం కావాలన్నా కూడా ఆయన మనం అడగకపోయినా కూడా వారే అడిగి చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో మన గ్రామంలో ఈ పల్లెలో మనకు ఎక్కువ ఓట్లు వస్తాయి, మెజారిటీ వస్తుంది, లేదంటే రాదు. కాబట్టి మనకు ఈ వడ్డిపల్లి చాలా ఇంపార్టెంట్. మీరు ఏం కావాలన్నా అన్ని రకాల కూడా రాబోయే రోజుల్లో కూడా మీకు ఏదైనా కొదవ ఉంటే అన్నీ కూడా చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. 13వ తేదీ జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి పార్లమెంటుకు మిథున్ను, శాసనసభకు నన్ను ఇద్దరిని కూడా గెలిపించాలని చెప్పి పదే పదే కోరుకుంటూ నాకు ఈ అవకాశం.